హనుమకొండలోని సెయింట్ బాప్టిస్ట్ చర్చ్లో జరిగిన వరంగల్ పశ్చిమ క్రైస్తవ సమాజము ఏర్పాటు చేసిన కృతజ్ఞత అభినందన సభ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసన సభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, వర్ధన్నపేట శాసన సభ్యులు కెఆర్ నాగరాజు, వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు కడియం కావ్య. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రజాప్రభుత్వంలో నిత్యం ప్రజల సమస్యల పరిష్కారానికి పాటు పడుతున్నాం. క్రైస్తవుల సోదరుల సహాయ సహకారాలతో ఎమ్మెల్యేగా విజయం సాధించిన మీరిచ్చిన గెలుపులో మీకోసం శ్రమించడం గొప్ప అవకాశం. గెలిచిన 16 నెలల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చి ప్రజల ముందుకు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. రెండు అతిపెద్ద నగరమైన త్రినగరిలో అన్ని కులాలకు, మతాలకు సమానంగా అభివృద్ధి చేస్తాం. సమిష్టి కృషి ఫలితమే 3 ఎకరాల భూమిని ప్రభుత్వం నుంచి కేటాయించడం. మడికొండలో స్థలం కేటాయింపుకు స్థానిక శాసన సభ్యుడి కృషి ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రిగారు రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడుతున్నారని, గత పాలకుల హయాంలో జరగని అభివృద్ధి పనులు నేడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నదని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు, ఎంపీగారు ప్రభుత్వం అందజేసిన 3 ఎకరాల జియో కాపీని చర్చి పెద్దలకు, సంఘ కాపరులకు అందజేశారు. తమ మత విశ్వాసుల ఏళ్ల నిరీక్షణ ఫలించిన సందర్భంగా సంఘ పెద్దలు, కాపరులు ఎమ్మెల్యేలను సన్మానించుకుని తమ కృతజ్ఞతను చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆనంద్, రామకృష్ణ, డిన్న, అనిల్ కుమార్, శ్రవణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
16 నెలల్లో మేము ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి పెట్టిన రిప్రజెంటేషన్స్, ఎందుకంటే మేమందరం కలిసి టీం వర్క్ చేస్తాం. ఇవాళ ఇది వచ్చింది అంటే కూడా వాస్తవానికి నా ఒక్కరి కృషి అనేది కాదు. పార్లమెంట్ సభ్యులు కానీ ప్రత్యేకంగా నాగరాజు నాకు అభినందన తెలుపుతున్నాను. ఎందుకంటే వారి నియోజకవర్గంలో వారికి ఏ దానికి కావాలన్నా కుబేరుడు, ఇవాళ జిల్లాకు కుబేరుడు. ఎందుకంటే వారి దగ్గర ఉన్న ల్యాండ్స్ ఎక్కడ లేవు, మన దగ్గర లేవు. వారిని ఆ రోజు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ కూడా వారికి ప్రత్యేకంగా ఈ సన్మానం అనేది జరిగింది అంటే అది వారికి చెందవలసింది. దాంట్లో మా అందరి పొత్తులో మాకు చెల్లె దొరికింది.